Khammam జిల్లాలో ఓ ఫార్మసిస్ట్ డాక్టర్ గా అవతారమెత్తాడు. వేంసూరు మండలం మర్లపాడులో దాదాపు పదేళ్లుగా లక్షల రూపాయలు దండుకుంటున్నాడు. డి ఫార్మసీ చదువుకున్న కృష్ణప్రసాద్ కార్పొరేట్ హాస్పిటల్ రేంజ్ లో వసతులు కల్పించి రోగులకు చికిత్స చేస్తున్నాడు. అంతేకాదు, ఇద్దరు అసిస్టెంట్స్ ను కూడా అపాయింట్ చేసుకుని మరీ ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. ఓ పక్క మెడికల్ షాప్ నిర్వహిస్తూనే మరో పక్క ట్రీట్మెంట్లు చేస్తున్నాడు. డి ఫార్మసీ చదివిన వ్యక్తి ఎంబీబీఎస్ గా చలామణి అవుతూ అమాయకులైన రోగులకు వైద్యం చేస్తూ లక్షల్లో పోగేసుకుంటున్నాడు. ఎలాంటి అనుమతులు లేకుండానే వైద్యం చేస్తున్నాడు. నకిలీ డాక్టర్ సెటప్ వ్యవహారంపై డిప్యూటీ డీఎంహెచ్ఓ స్పందించి తనిఖీలు చేపట్టారు. డి ఫార్మసీ సర్టిఫికేట్ పేరుతో ఆసుపత్రి నిర్వహిస్తూ రోగులకు వైద్యం చేస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని వార్నింగ్ ఇచ్చారు.
విజిలెన్స్ వాళ్ళు చెప్పే స్టేజ్ వరకు చెప్తున్నావు. నీకు ఇప్పుడు కూడా ఒకటి అవకాశం ఇస్తున్నా, నువ్వు తాళం వేసుకుంటే మంచిది, మందులు లేదనుకుంటే మళ్ళీ రేపు ఈ టైము ఎల్లుండి ఈ టైం అంటే ఖచ్చితంగా నీకు క్రిమినల్ కేసు బుక్ చేసి ఈ ఫార్మసీ సర్టిఫికేట్ కూడా నీకు ఇల్లీగల్ ప్రాక్టీస్ చేస్తుందేనా? ఎప్పుడు ఎప్పుడు రెన్యూవల్ అయింది నీకు? అది
మన మార్చే.
ఎప్పుడు రెన్యూవల్ రెన్యూవల్ అయింది? ఎవరి పేరు మీద ఉంది?